Nalgonda జిల్లా మిర్యాలగూడ గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న అభ్యర్థుల ఆకలి తీర్చడం కోసం ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచన మేరకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో, దాతల దాతృత్వంతో ప్రతిరోజు కొనసాగుతున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం 31వ రోజుకు చేరుకుంది. స్వర్గీయ లయన్ ముడుంబై రామానుజాచార్యులు జ్ఞాపకార్థం ఆయన సతీమణి మంగ తయారు, కుమార్తె శ్రీలక్ష్మి యుఎస్ఏ వారి దాతృత్వంతో మరియు చిన్నారి దెండి నివిక పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు వినిల్ రెడ్డి, ప్రతిభ యుఎస్ఏ వారి దాతృత్వంతో ఏర్పాటు చేసిన అన్నప్రసాద పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బిఎల్ఆర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని గ్రంథాలయం ప్రాంగణంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రంథాలయంలో చదువుతున్న పేద మధ్యతరగతి విద్యార్థులు లయన్స్ క్లబ్ వంటి స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్న సహకారాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మంచి మంచి ఉద్యోగాలు సాధించి జీవితంలో స్థిరపడటమే కాకుండా మిర్యాలగూడకు మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకువచ్చి వారు కూడా భవిష్యత్తులో సేవా మార్గంలో కొనసాగాలని ఆకాంక్షించారు. తనకు ఇచ్చిన మాట ప్రకారం విద్యార్థులకు ఏ లోటు రాకుండా ప్రతిరోజు రుచి, శుచి, శుభ్రతలతో మధ్యాహ్న భోజనాన్ని అందిస్తున్న లయన్స్ క్లబ్ బృందాన్ని, రైస్ మిల్లర్లకు, దాతలకు ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహాపంక్తి భోజనం చేసి వడ్డిస్తున్న ఆహార పదార్థాల నాణ్యతను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, senior lion లీడర్లు డాక్టర్ జాడి రాజు, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు లయన్ కర్ణాటి రమేష్, మట్టి మనిషి వెన్నెపల్లి పాండురంగారావు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు Podila Srinivas, Bejjam Sai, senior lion leaders Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, కర్ర రామిరెడ్డి, సామా శ్రీనివాస్, మిట్టపల్లి విజయభాస్కర్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే పంచే, ఎదలో నుంచి ప్రేమందించే 324C5 Jitendra గారు తోడై మన ఆశల్ని తీర్చేటి కల్పతరువు నీడై. డాక్టర్ వెంకుంఠం గారి I believe నినాదం స్ఫూర్తితో సంస్థ నియమ నిబంధనలు అన్నీ పాటిస్తూ అనవరతంగా మనకై ఆరని జ్వాలై రగిలి నిరవధికంగా తపమే చేస్తున్నారు. జపమే జగతి భవిత నవత కవిత తానై భువిన రవికి రూపురేఖ తానై వెలితి లేని వెలుగు పంచుతున్నారు. Be joyful through service. Be joyful through service. Be joyful through service. Be joyful.
Be joyful through service.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం.
పంచుకు తింటే పవిత్రం, వ్యక్తిత్వానికి చరిత్రం. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. పరులకు పెట్టని అన్నము గరళంతోడ సమానము. పొట్టకు తిన్నది భోగమే, పెట్టినదెప్పుడు త్యాగమే. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. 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 అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా.
Miryalaguda Lions Clubs and Rice Millers Association వారి సహకారంతో మన స్థానిక గ్రంథాలయంలో ఇక్కడ చదువుకునే విద్యార్థులకు మధ్యాహ్నం పూట భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగింది. అది 30 రోజులు పూర్తి చేసుకుని 31 రోజు నడుస్తుంది. దానికి రైస్ మిల్లర్స్ దాతల సహకారంతో, లయన్స్ క్లబ్ వారి సహకారం, వారి కృషితోని ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. దానికి కారణం మన గౌరవ శాసనసభ్యులు కోరిన ప్రకారంగా ఇక్కడ ఉన్న విద్యార్థులు మొత్తం అందజేయాలని చెప్పి సంకల్పించాం. దానిలో భాగంగా ఇవాళ డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమానికి ఎట్లా జరుగుతుంది, అసలు మనకు సప్లై ఎట్లా చేస్తారు, క్వాలిటీ ఎట్లా ఉంది, మన విద్యార్థులకు ఏ ప్రకారం పెడుతారని చెప్పి విజిట్ చేయాలని కోరడం జరిగింది. ఎందుకంటే ఇది విద్యార్థులకు పెట్టేసేసి మేము రోజు పెడుతున్నాం కాదేం కాదు, ఇది ఎట్లాంటి ఫుడ్ పెడితే బాగుంటుందని చెప్పి ఆ ప్రకారంగా అన్ని ఫుడ్ అరేంజ్ చేసి పెడుతున్నాము. దాంతోపాటు ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే క్వాలిటీ బాగలేకున్నా సరే, ఏమైనా తేడా ఉన్నా సరే ఎమ్మడే ఇక్కడ పనిచేసే వాళ్ళకి కానీ మాకు కానీ ఫోన్ చేసి ఇవి క్వాలిటీ ఇట్లా ఉందండి అని చెప్పి కంప్లైంట్ చేసేస్తే, ఎందుకంటే మనం డబ్బిచ్చి తెస్తున్నాం, మాకు ఫ్రీ బాడీ ఇట్లాడు, మేము డబ్బిచ్చి వాళ్ళకి తయారు చేసి పట్టుకొస్తున్నాం కాబట్టి తప్పకుండా మీ అబ్జెక్షన్ కానీ ప్రాబ్లం కానీ ఎమ్మడి తెలియాలని కోరుకుంటూ ఇవాళ అంబేద్కర్ జయంతి సందర్భంగా మిర్యాలగూడ పట్టణం మరియు పరిసర ప్రాంత సోదరులందరికీ కూడా, ప్రతి ఒక్కరికి సోదరులందరికీ కూడా Rice Millers Association Miryalaguda State Rice Millers Association ద్వారా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసి మా ఆహ్వానం మన్నించి విచ్చేసిన ఈ దిగ్విజయమైన కార్యక్రమాన్ని వారు మా దాంట్లో పాల్గొనేందుకు ఎమ్మెల్యే గారు కూడా హార్దిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడం కాక మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో ఇప్పటివరకు ఎన్నో దిగ్విజయంగా కార్యక్రమాలు నడుస్తున్నవి. ఈ అన్నం పెట్టే కార్యక్రమం మాకు చిన్న కార్యక్రమం, మాకన్నా ముందు పెద్ద ఎత్తున పెద్ద పెద్ద కార్యక్రమాలు వారు చేపట్టిండ్రు. దానిలో భాగంగా ఈ చిన్న కార్యక్రమం అయినా సరే నిర్విరామంగా కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.
మిర్యాలగూడలో గ్రంథాలయంలో పిల్లలు ఎడ్యుకేషన్ వాళ్ళకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో మరి గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం చాలా సంతోషము ఈరోజు. ఎందుకనంటే మరి మా గురువులు మిర్యాలగూడ లోపలనే కాదు, నల్గొండ జిల్లా లోపలనే లయన్స్ క్లబ్ ఉన్నతి కోసము తను మొదటి నుంచి అందరినీ సభ్యులుగా చేయడానికి కోసం వచ్చినటువంటి కొడుమై రామానుజాచారి గారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. చాలా సంతోషం ఏంటంటే మరి మేడం మంగతాయారు గారు వాళ్ళ పాప గారు అమెరికా నుంచి వచ్చి కూడా మరి విద్య కోసము నాలెడ్జ్ డే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినము ప్రపంచంలో నాలెడ్జ్ డేగా వరల్డ్ నేషన్స్ ఆర్గనైజేషన్ చెప్తున్నది. ఆ రోజు నాడు మన మేడం గారు విద్య కోసం పిల్లలందరూ కూడా విద్యాదానం కోసం అన్ని దానాల కంటే గొప్పదనేటువంటిది ఇంత కార్యక్రమాన్ని చేసినందుకు మరి మేడం గారికి ఆ పిల్లలకు కూడా వారి యొక్క ఆయురారోగ్యాలు బాగుండాలి. అన్నదాన కార్యక్రమంలో ఆనే ఆద్యుడు ఇప్పుడే మన స్వామి చెప్పాడు. తాను తన జీతాన్ని, మొదటి జీతాన్ని మరి నేరేడు జిల్లాలో జూనియర్ కాలేజీలో ఉన్నప్పుడు రామానుజాచారి గారు, చక్రపాణి గారు సెక్రటరీగా ఉండేవారు. దానికి ఆద్యుడు ఆయన. సో అలాంటి సిచ్యువేషన్ను ఈ ప్రజలకు రాకుండా చూడటం కోసమని మరి అదే దాతృత్వాన్ని వహించడానికి మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కూడా చాలా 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 సంతోషము. ఎందుకంటే లైబ్రరీకి వచ్చే పిల్లలందరూ కూడా చాలా బీదా బిక్కి మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళకు కూడా తన ఆధారంగా చేసుకుని మంచి విద్య రావాలి. మిర్యాలగూడ పిల్లలందరూ కూడా పెద్ద చదువులు చదవాలి, వాళ్ళ చదువులు ఇబ్బంది పడకూడదని మరి మిల్లర్స్ను ముఖ్యంగా రమేష్ గారిని, లయన్స్ క్లబ్ సభ్యులను కూడా ఒక అనుసంధానం చేసి దాన్ని ఖచ్చితంగా కొనసాగించే ప్రయత్నం చేసినందుకు.
చదువు జ్ఞానాన్ని, వివేచనను, విచక్షణను, ఒక హోదాను, హుందాతనాన్ని ఇస్తుంది. అంబేద్కర్ ఆత్మగౌరవ నినాదంతో ఈ దేశంలో 80% మంది పేదలు, దళితులు, వెనుకబడ్డ వర్గాల వాళ్లకు చదివే ఆయుధమని, చదివే అవసరమని, చదివే జ్ఞానం అని చెప్పి ఆయన చదువుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. ఈరోజు మనం ఇక్కడ ఈ చదువుకు సంబంధించి ఉద్యోగాల కోసం ఇక్కడ చదువుకుంటున్న వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రపంచంలో ఇవాళ శాస్త్రవేత్తలందరూ కొత్త విషయాన్ని బాగా చెప్తున్నారు. అంటే కడుపుకు మెదడుకు సంబంధం ఉంది. కడుపులో జరిగే ఆందోళన, కడుపులో జరిగే అలజడి మెదడు మీద ప్రభావితం చేస్తుంది. మెదడులో జరుగుతున్న ఆందోళన కడుపు మీద ప్రభావితం చేస్తుంది. కడుపు ఆరోగ్యంగా ఉండాలి. కడుపు ఆరోగ్యంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి అనేది. కడుపు ఆరోగ్యంగా ఉండటానికి రెండు విషయాలు ఉంటాయి. అందులో ఒకటి ఆహారం. అంటే సమయానికి తినటం, ఆ తిన్నది కూడా బలమైన ఆహారం అయితే మెదడు బాగా పనిచేస్తుంది అనేది. ఈ రెండు విషయాలకు సంబంధించి జ్ఞానానికి, మెదడుకు, పొట్టకు సంబంధించి ఇక్కడ ఈ పెద్దవాళ్ళందరూ కలిసి లయన్స్ క్లబ్ తరఫున పెద్దలందరూ కలిసి ఇక్కడ ఏర్పాటు చేయటం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా రామానుజాచార్య సారు నేరేడుచర్లలో కానీ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అంతకు ముందు కూడా ఇట్లా ఏదన్నా సమయ సందర్భం వచ్చినప్పుడు, అంటే ఇట్లా ప్రతి వేసవి సందర్భంగా పిల్లలు ఎక్కడైనా చదువుకుంటున్నా లేదా ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు నేర్చుకుంటున్నా ఇట్లా ఇక్కడ అన్నదానాలు జరిగేవి. దానిని మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు కూడా కొనసాగించారు. ఈ అన్నదానం అనేది నిజానికి దానం అనే పదాన్ని వాడకూడదు, కానీ అన్నం పెట్టడం అనేది, ఆ సమయానికి అన్నం పెట్టడం అనేది చాలా మంచి ఆలోచన.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు 134వ జన్మదిన శుభాకాంక్షలు జయంతి వేడుకలు జరుపుకుంటున్నాం. మన ఈ మిర్యాలగూడ లైబ్రరీలో ఎంతోమంది పిల్లలు చదువుకుంటూ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలంతా వచ్చి ఇక్కడ చదువుకుంటున్నందుకు వారికి ఏదో రకంగా ఎండాకాలం వచ్చింది. ఈ 3 నెలలు ఈ లయన్స్ క్లబ్ కానీ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళిద్దరిని అనుసంధానం చేసి ఈ ఎండాకాలం ఈ 3 నెలలు పెట్టవలసిన కోరిన వెంటనే వారు స్పందించి ఈ 3 నెలలు మేము ఏదో రకంగా వీళ్ళని కడుపు నింపే బాధ్యతగా మేము తీసుకుంటామన్నారు. అలాగే ఈ రోజు 30 రోజులు అయిపోయింది, 31st రోజు ఈరోజు. ఈరోజు డాక్టర్ రామాంజనాచార్యను కూడా మనం గుర్తు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అతను ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో బాధలున్నా, పేదవారు ఉన్నా కానీ లేకపోతే పేదరికంలో ఉన్న కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరినీ పలకరించుకుంటూ తన వంతు శైలిలో వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ అతను పైన ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, విద్య నేర్చుకోండి, చదువు మనిషి యొక్క జీవన శైలిని మార్చుదనే ఉద్దేశంతో అతను చెప్పిన మనం ఎంతో సంపాదించిన లేదా ఇంకో రకం డబ్బు పరంగా ఇచ్చినా కానీ అది నిలబడదు, చదువు మటుకు మన జీవితాంతం మన జీవన శైలిని మారుతుందని ఆ దానితో ఆ నినాదంతోనే మేము అందరం అంబేద్కర్ ఆశయాలను గౌరవించి అంబేద్కర్ గారి యొక్క 134వ జన్మదిన సందర్భంగా మేము అందరూ అంబేద్కర్ గారి ఆశయాలు ఆచరిస్తారని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మరొకసారి లయన్స్ క్లబ్ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళకి ఇంత కార్యక్రమం గొప్పగా చేసినందుకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ధన్యవాదాలు.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్స్ సహకారంతో మన గ్రంథాలయంలో ఈ రోజుకి 31వ రోజు నుంచి మిడ్ డే మీల్స్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చే విద్యార్థులు కాంపిటీషన్ పరీక్షలకు ప్రిపేర్ అయి మంచి ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాం. ఈరోజు దాతృత్వం వహించిన మన పీడీజీ గారు రామానుజాచారి గారు మరియు దిండి నివిక పుట్టినరోజు సందర్భంగా భాస్కర్ క్లబ్ నుంచి రామరెడ్డి గారి మనవరాలు వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని మిర్యాలగూడ లయన్స్ క్లబ్లు 5 కలిసి నిరంతరం కృషి చేస్తున్నాయి. ప్రతినిత్యం మన నాయుడు ఈ వంటకాన్ని తయారు చేసి శుచి శుభ్రంగా చేయడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు. Long live Lions.
Lions Club of International
వస్తాయి మాకెందుకు?
మిర్యాలగూడ గ్రంథాలయంలో భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం లయన్స్ క్లబ్ ద్వారా. మరి ఈరోజు 31వ రోజు చేరింది. ఈరోజు మనకు దాతలుగా ముందుకు వచ్చినటువంటి వారు మరి గుడుంబై మరి రామాంజనాచారి గారు, మరి వారి సతీమణి మంగతాయారు కూతురు శ్రీ లక్ష్మి గారు యుఎస్ఏలో ఉండి కూడా ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పేసి.
లయన్ మిత్రులారా, మన లయనిజంలో సుదీర్ఘ యాత్రలో అత్యంత అందరికీ ప్రీతిపాత్రుడు, ఇష్టమైన వ్యక్తి మన రామానుజాచార్యులు గారు. ఇక్కడ లయనిజాన్ని ఒక హైవే రోడ్డుకి ఎక్కించినటువంటి వ్యక్తి మనందరినీ ఇందులోకి తీసుకొచ్చారు. వారు ఈ సందర్భంగా లేకపోవడం మనకెప్పుడు మన లయనిజంలో కానీ మన వ్యక్తిగత జీవితంలో కానీ లోటే అని చెప్పి నేను భావిస్తాను. ఒకటి, రామానుజాచార్య గారు ఏవైతే ఆశయాలతో మొదలుపెట్టారో వాటి కొనసాగించడము మన కర్తవ్యము. అది మంచి మార్గంగా మనం అందరం భావిస్తూ ఐ హాస్పిటల్ కానీ ఇలాంటి పిల్లలకు సమాజానికి మేలు చేసేటువంటి కార్యక్రమాల్లో మనము నిరంతరం ప్రయత్నించాలని చెప్పి మనవి చేస్తూ మిమ్మల్ని నిరంతరం అభినందిస్తుంటాం. కావలసిన సహకారం కూడా మీరు మా దగ్గర నుంచి తీసుకోవచ్చు. మీ శ్రమ ఎప్పుడు ముందుంటుంది, అభినందిస్తుంటారు.
ఈరోజు మిర్యాలగూడ గ్రంథాలయంలో మధ్యాహ్న భోజన పథకం 31వ రోజు చేరింది. ఈరోజు దాతృత్వం వహించిన కురుంబాయి రామానుజాచార్యులు గారి కుమార్తె శ్రీలక్ష్మి గారికి ధన్యవాదాలు. అలాగే మా పెద్దన్నయ్య మనవరాలు కూతురు యుఎస్ఏలో ఉంటుంది, దెండి నీవిక వారి మిలింద్ రెడ్డి ప్రతిభ గారి పుత్రిక పుట్టినరోజు సందర్భంగా వారు యుఎస్ఏలో నుంచి మాకు ఇక్కడ దాతృత్వం వహించారు. వారికి ఎల్లవేళలా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.